వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. నల్గొండలోని కౌంటింగ్ కేంద్రంలో ప్రక్రియ సాగుతోంది. ఇరవై ఐదు టేబుళ్లను ఏర్పాటు చేయగా ఒక్కో టేబుల్లో వెయ్యి ఓట్లను లెక్కిస్తున్నారు. ఓట్ల లెక్కింపుపై మరింత సమాచారం నల్గొండ నుంచి మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి అయితే ప్రస్తుతం కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం నల్గొండలోని ఆర్జాల బావి వద్ద ఉన్నాం. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ఏదైతే ఉంటుందో ఈ గోదంలో కౌంటింగ్ ప్రక్రియ అయితే ఈరోజు ఎనిమిది గంటలకు మొదలైందని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నికల ఎమ్మెల్సీ కౌంటింగ్ ఏదైతే ఉంటుందో అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. పోలింగ్ ముగిసిన తర్వాత పన్నెండు జిల్లాల నుంచి బ్యాలెట్ బాక్సులను తీసుకొచ్చి నల్గొండలోని ఆర్జాల బావిలో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ఏదైతే ఉంటుందో ఈ గోదంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో అయితే భద్రపరిచారు. ఈ రోజు ఉదయం అంటే సరిగ్గా ఎనిమిది గంటలకు వాటిని బయటకు తీసి ఇక్కడే కౌంటింగ్ నిర్వహిస్తున్నారు. అంటే నిన్ననే అధికారులకు మా కౌంటింగ్ చేయాలని చెప్పేసి మాక్ మాక్ కౌంటింగ్ అయితే నిర్వహించిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ ఎన్నికల్లో మొత్తం ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లకు గాను ఇరవై నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది ఓట్లు అయితే పోలయ్యాయి. మొత్తంగా తొంభై మూడు పాయింట్ యాభై ఏడు శాతం ఓట్లు పోలయ్యాయని చెప్తున్నారు. ఇది అయితే మొత్తంగా ఇరవై ఐదు టేబుల్లో ఏదైతే ఉంటుందో ఇరవై ఐదు టేబుల్లో ఒక్కో టేబుల్కు వెయ్యి ఓట్ల లెక్కనైతే లెక్కిస్తారు. ప్రతి టేబుల్ వద్ద పోటీలో ఉన్న పంతొమ్మిది మంది అభ్యర్థులకు చూసుకునేలా పంతొమ్మిది గడీలు కలిగిన ఒక ర్యాకులను అయితే ఏర్పాటు చేశారు. సంబంధించిన బ్యాలెట్ బాక్సులను ర్యాకుల ఏర్పాటు చేశారు. సంబంధించిన బ్యాలెట్ బాక్సులను తెచ్చి బెండల్స్ కట్టే ప్రక్రియ అయితే ప్రస్తుతానికి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఎనిమిది గంటల కౌంటింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. అయితే ఇరవై ఐదు టేబుల్లో ఇరవై ఐదు టేబుల్లో ఒక్కో టేబుల్కు వెయ్యి ఓట్లను లెక్కిస్తారు. ప్రతి టేబుల్ వద్ద అయితే పోటీలో ఉన్న పంతొమ్మిది మంది అభ్యర్థులు చూసుకునేలా పంతొమ్మిది గడియలు కలిగిన ర్యాకులను ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్న అభ్యర్థులు సంబంధించిన ఏజెంట్లు చూపిస్తూ పేపర్లో మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికి వేశారు, అభ్యర్థులకు సంబంధించిన గడీలు గడీల బ్యాలెట్స్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్లను చూపిస్తూ ఆ ఆ ర్యాక్లో వేసే పరిస్థితి అయితే కనపడుతుంది. వెయ్యి ఓట్లను ఒక్కో టేబుల్పై అయితే లెక్కిస్తారు. ఒకవేళ ఓటు చెల్లకపోతే దాన్ని ఏజెంట్లందరికీ చూపించి పక్కన పెట్టే పరిస్థితి కనపడుతుంది. అలా మొదటి రౌండ్లో అలా మొదటి రౌండ్ కౌంటింగ్ మధ్యాహ్నం మూడు గంటలకు అయితే పూర్తయ్యే అవకాశం ఉంది. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఏ అభ్యర్థి కూడా గెలవకపోతే ఎలిమినేట్ ప్రక్రియ ద్వారా అయితే రెండో ప్రాధాన్యత ఓటుకు అయితే లెక్కిస్తారు. మొత్తం పంతొమ్మిది మంది అభ్యర్థులతో పంతొమ్మిది మంది అభ్యర్థుల్లో ఏ అభ్యర్థి కూడా అంత తక్కువ ఓట్లు వస్తాయో ఆ అభ్యర్థిని ఎలిమినేట్ చేస్తూ ఆయనకు వచ్చిన ఓట్లను రెండో ప్రాధాన్యత ఓట్లు అభ్యర్థికి వేస్తారు. వాటిని ఆయా అభ్యర్థులు కలుపుతూ అప్పటికే కూడా గెలుపు కోట రాకపోతే తర్వాత రెండో ప్రాధాన్యత ఓటుకైతే వెళ్ళే అవకాశం ఉంది. అయితే సరిగ్గా ఎనిమిది గంటలకు పోల మొదలైన ఈ కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ఉంటుందో ప్రస్తుతానికి ఈ ఓట్లను సపరేట్ చేస్తూ బెండల్స్ కట్టే ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఎనిమిది గంటలకు స్టార్ట్ అయిన ఈ ప్రక్రియ ప్రస్తుతానికి బెండల్స్ కడుతున్నారు. ప్రతి టేబుల్ వద్ద వెయ్యి ఓట్లను అయితే బెండల్స్ కట్టి వాటిని సపరేట్ చేసే పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ సజావుగా ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ శంకర్తో శంకర్, ఆర్జాలబాయి, నల్గొండ.